సోదరులారా, సోదరీమణులారా, ఒక చిన్న దువా చాలా పెద్ద అర్థంతో కూడుకున్నటువంటి దువా ముఫ్తీ ముదస్సిర్ గారు నాకు నేర్పించడం జరిగింది. ఆ దువా మీ అందరికీ నేర్పేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ దువా ఏమిటంటే, మీరు నాతో చదవండి. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక్. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక్. చాలా చిన్న దువా కానీ చాలా పెద్ద అర్థం ఉంది. దీని తెలుగు సారాంశం, తాత్పర్యం ఏంటంటే, వాళ్ళ నేను నీతో రక్షణ వేడుకుంటున్నాను, నీవు నాకు ఇచ్చినటువంటి వరాలు అకస్మాత్తుగా దూరం అవ్వకూడదు అని, అకస్మాత్తుగా అంతమైపోకూడదు అని చెప్పి. సోదరులారా, సోదరీమణులారా, ఈ దువా చాలా విలువైనటువంటి దువా. ఎందుకంటే అల్లా మనకి ఎన్నో వరాలు, ఎన్నో అనుగ్రహాలు మనకి ఇచ్చి ఉంటాడు. ఆరోగ్యం ఇచ్చాడు, అల్లా యొక్క గొప్ప వరం. సంపద ఇచ్చాడు, అల్లా యొక్క గొప్ప వరం. వీటన్నిటికంటే గొప్ప వరం సమాజంలో మన గౌరవం ఇచ్చాడు, చాలా పెద్ద వరం. ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అకస్మాత్తుగా నాశనం అయిపోయినాయి అనుకోండి, అకస్మాత్తుగా అంతమైపోయినాయి అనుకోండి, మనకి జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే ఈ దువా మా గురువు గారు ముఫ్తీ ముదస్సిర్ గారు మొన్న మక్కా ఉమ్రా గ్రూపును తీసుకువెళ్లే ముందు ఈ దువా నాకు నేర్పించి వెళ్ళారు. అల్లా దయా, నేను నేర్చుకున్నాను. నేను నా కూతురు రెండవ అమ్మాయి సఫియాకు నేర్పాను, అల్హమ్దులిల్లా. అలాగే మా పెద్ద పాప కూడా నేర్చుకోమని చెప్పాను. ఏది ఏమైనప్పటికీ ఒక మంచి మనం నేర్చుకుంటే తప్పకుండా ఇతరులకు నేర్పాలి. ఇది మొదటి విషయం. హజరత్ అలీ రదియల్లాహు తాలాను గారు ఒక సందర్భంలో ఏమంటారంటే, నాకు ఎవరైనా ఒక్క అక్షరం నేర్పించినా నేను వారికి బానిస అయిపోతాను. వారు నన్ను తమ సేవకు వినియోగించుకున్నా సరే, నన్ను బజార్లో విక్రయించిన అంటే అమ్మేసినా సరే పర్వాలేదు అని చెప్పన్నారు. అంటే నాకు ఎవరైనా ఒక్క అక్షరం నేర్పినా నేను వాళ్ళని గౌరవిస్తానని చెప్పి హజరత్ అలీ రదియల్లాహు గారు చెప్తున్నారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనకి విద్య నేర్పినటువంటి గురువుల్ని తప్పకుండా గౌరవించాలి, వాళ్ళ దువా తీసుకోవాలండి. ఒక తండ్రి యొక్క దువా సంతానానికి ఎలాగైతే చాలా ముఖ్యమైందో, అదేవిధంగా ఒక గురువు యొక్క దువా శిష్యుల కోసం కూడా అంతే విలువైంది, అంతే ముఖ్యమైంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.